యేసుక్రీస్తు యొక్క పుట్టుక. మత్తయి సువార్త 2వ అధ్యాయం ఏం చెప్తా ఉంది? యేసుక్రీస్తు యొక్క శ్రమ కనబడతా ఉంది. ఎందుకు? హేరోదు తరుముతూ వచ్చాడు. రాసుకోండి, మీకు పుస్తకం పెన్నుంటే రాసుకోండి, మళ్ళా దొరకవి. మత్తయి సువార్త 1వ అధ్యాయంలో యేసుక్రీస్తు యొక్క పుట్టుక, మత్తయి సువార్త 2వ అధ్యాయంలో యేసుక్రీస్తు యొక్క శ్రమ, మత్తయి సువార్త 3వ అధ్యాయంలో యేసుక్రీస్తు యొక్క బాప్తిస్మం, యేసు ప్రభు యొక్క బాప్తిసం కనబడతా ఉంది. మత్తయి సువార్త 4వ అధ్యాయంలో యేసుక్రీస్తు యొక్క ప్రార్థన కనబడతా ఉంది. మత్తయి సువార్త 4వ అధ్యాయం. ఈ 4 అధ్యాయాలు చాలా ప్రాముఖ్యమైన అధ్యాయాలు. ఆయన ప్రార్థన చేసిన తర్వాత పరిచర్యకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ప్రార్థన చేసిన తర్వాత ముందుకు వెళ్తా ఉన్నాడు. ప్రార్థన చేసిన తర్వాత పరిచర్యను ఆరంభిస్తా ఉన్నాడు. ప్రార్థన చేసిన తర్వాత సాతానుతో పోరాడుటకు యత్నం చేస్తా ఉన్నాడు. కానీ ప్రార్థన చేసేటప్పుడే సైతానుడు వచ్చేస్తా ఉన్నాడు. 1వ అధ్యాయము, 2వ అధ్యాయము, 3వ అధ్యాయము, 4వ అధ్యాయము చూసాం. 5వ అధ్యాయంలో ఏం కనబడుతుందంటే యేసుక్రీస్తు యొక్క బోధ. చూడండి, 5వ అధ్యాయం కొండ మీద చేసిన ప్రసంగంలో ఇప్పుడు మనం చాలా విశ్లేషకమైన వర్తమానాన్ని వింటాం మనము. మత్తయి సువార్త 5వ అధ్యాయము 1వ వచనాన్ని దయచేసి చదవండి.
ఆయన జనసమూహములను చూచి
ఆయన జనసమూహమును చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చారు.
కొండ ఎక్కి
చాలు, ఉపవాస ప్రార్థన అయిపోయింది. 40 రోజులు ఉపవాసం ఉన్నాడు. 40 రోజులు దేవునితో ప్రార్థన చేస్తూ వచ్చాడు. యేసు క్రీస్తు ప్రభువారు తండ్రికి ప్రార్థన చేస్తున్న విధానాన్ని మనం చూస్తున్న 40 రోజులు. 40 రోజులు ప్రార్థన అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆయన కొండ మీదకి ఎక్కాడు. అక్కడ చూస్తున్నాం, కొండ ఎక్కి కూర్చుండగా అనే మాట గుర్తుపెట్టుకోండి మీరు. కొండ ఎక్కి కూర్చుండగా, కొండ ఎక్కి కూర్చున్నాడు. 5వ అధ్యాయము మత్తయి సువార్త 8వ అధ్యాయము 1వ వచనం చదవండి.
ఆయన ఆ కొండ మీద నుండి
ఆయన ఆ కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు, ఎక్కినప్పుడు మాట రాయబడింది, దిగినప్పుడు మాట రాయబడుతుంది.
దిగి
బైబిల్ ప్రతి దానికి నిదర్శనము. ఎక్కినప్పుడు మాట ఉంది, దిగినప్పుడు మాట ఉంది. ఎప్పుడు ఎక్కాడు కొండకు ఆయన? 5వ అధ్యాయంలో కొండకెక్కాడు, 6వ అధ్యాయంలో కొండ మీద ఉన్నాడు, 7వ అధ్యాయంలో కొండ మీద ఉన్నాడు. 3 అధ్యాయాల్లో కొండ మీదనే ఉన్నాడు ఆయన. కొండ మీదనే 3 అధ్యాయాల్లో ఉన్నాడు. కొండ ఎక్కిన తర్వాత కొన్ని ప్రాముఖ్యమైన మాటలు మాట్లాడుతున్నాడు. అందుకే గాంధీ తాతకు కొండ మీద చేసిన ప్రసంగం అంటే చాలా ఇష్టం అంట ఆయన.
గాంధీ తాత గారికి. ఆ కొండ మీద చేసిన ప్రసంగం ఈరోజు మనం వాక్యాన్ని వింటాం. ఆ కొండ మీద ఏం చెప్పాడు ఆయన, అసలు ఏం తెలియజేశాడు? మొట్టమొదటిగా కొండ మీద కూర్చున్నప్పుడు ప్రజలందరూ వచ్చారు. ప్రజలందరూ కొండ మీద కూర్చున్నప్పుడు వచ్చినప్పుడు వారికి ఏం చెప్తున్నాడంటే ధన్యతల గురించి చెప్తా ఉన్నాడు. మొట్టమొదటిగా ధన్యతలు. ఎన్ని ధన్యతలు ఉన్నాయి అక్కడ? 10 ధన్యతలు. ఎన్ని ధన్యతలు మొత్తం అక్కడ? ధన్యతలు 10 ధన్యతలు కనబడతాయి మనకు అక్కడ. 10 ధన్యతలను అక్కడ దేవుడిస్తూ వచ్చాడు. అయితే ధన్యతలు ఎలా ఉండాలా, మనిషి ఏ విధంగా ఉండాలా అనే విషయాలు తెలియజేస్తూ వచ్చాడు మొట్టమొదటిగా. రెండోదిగా ఆయన కొండ మీద ఏం చెప్పాడంటే, కొండ మీద ఆయన ఏం చేస్తూ వచ్చాడంటే ప్రజలకు హెచ్చరికలు ఇస్తా ఉన్నాడు. హెచ్చరికలు మత్తయి సువార్తలో చూడండి, 5వ అధ్యాయము 21వ వచనం చదవండి.
నరహత్య చేయవద్దు, నరహత్య చేయువాడు విమర్శనకు లోనగును.
నరహత్య చేయవాడు చాలు. 13 నుంచి మనకి 48 వరకు ఏం రాయబడుతుంటే హెచ్చరికలు కనబడతా ఉన్నాయి. 13 నుంచి 48 వరకు మొట్టమొదటిగా ధన్యతలు, రెండోదిగా హెచ్చరికలు కొండ మీద ఇస్తా ఉన్నాడు. ఏమేమి హెచ్చరికలు ఇస్తూ వచ్చాడు? మీరు ఉప్పులాగా ఉండాలా, ఒకటి కాదు చాలా ఉన్నాయి దాంట్లో. మీరు ఉప్పులాగా ఉండాలి, వెలుగులాగా ఉండాలి, నరహత్య చేయకూడదు, ఒట్టు పెట్టుకోవద్దు, వ్యభిచారం చేయవద్దు, కంటికి కన్ను పంటుకు పన్నంటే ఉండాలా, నీ పొరుగు వారిని ప్రేమించాలా. ఇవన్నీ ఏమిటి అంటే హెచ్చరికలు. ఆ హెచ్చరికలు కూడా ఆయన దాదాపు 7 హెచ్చరికలు ఇచ్చాడు. 7 హెచ్చరికలు కొండ మీద ఇస్తూ వచ్చాడు. మొట్టమొదటిగా ధన్యతలు ఇచ్చాడు, రెండోదిగా హెచ్చరికలు ఇస్తూ ఉన్నాడు, మూడోదిగా ప్రజలకు ఏం చెప్తున్నాడో చూద్దాం. ఆరో అధ్యాయము 5వ వచనం చదవండి.
మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల
మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండొద్దు. చాలా ఇక్కడ ఏం చెప్తున్నాడు తెలుసా? ప్రార్థన గురించి చెప్తున్నాడు. ప్రార్థన మొట్టమొదటిగా ధన్యతలు, రెండోదిగా హెచ్చరికలు, మూడోదిగా ప్రార్థన. ప్రార్థన గురించి తెలియజేస్తా ఉన్నాడు. ఎలా ప్రార్థన చేయాలా? మీరు ప్రార్థన చేయనప్పుడు తలుపు వేసుకొని వెళ్ళి ప్రార్థన చేయండి. ఇతరులకు కనపడాలని, వారు ప్రార్థన వినాలని, వారేదో తెలియచేయాలని దాని గురించి మీరు చేయొద్దు. రహస్యంగా నీ గదిలోనికి వెళ్ళి భారముతో కన్నీటితో ప్రభు ఎదుట ప్రార్థన చేయి. అది దేవునికి ఇష్టమైన ప్రార్థన, దేవునికి అంగీకారమైన ప్రార్థన. ఆ ప్రార్థన నువ్వు చేయి, నేను ఈ ప్రార్థన వింటా. ప్రార్థన ఎలా చేయాలో చెప్తా ఉన్నాడు అక్కడ ఆయన. ప్రార్థన విషయం మాట్లాడుతూ ఉన్నాడు.
కొండ మీద ఎక్కిన తర్వాత ప్రజలకు తెలియజేస్తున్న ప్రాముఖ్యమైన విషయాలు ఇవి. ఇవి ఆయన జీవితంలో అనుభవిస్తూ అనుసరిస్తూ యేసుక్రీస్తు వారు రావడం జరుగుతూ వచ్చింది. ఈరోజు నీవు నేను కూడా యేసుక్రీస్తు వారు చెప్పినట్లుగా ఈ ధన్యత ప్రకారం పాటిస్తే మనం దీవించబడతాము. ఆత్మ విషయమైన వారు ధన్యులు, ఆత్మ ధన్యులు, ఆత్మ విషయమై మీరు ధన్యులుగా ఉండాలి అని చెబుతూ మాట్లాడుతూ వచ్చాడు. సాత్వికులు, నీతి కొరకు ఆకలి తప్పిన వారు ఒకటి కాదు చాలా ఇస్తూ వచ్చాడు. ఇక్కడ ప్రాముఖ్యమైన పాయింట్స్ ఇక్కడ మనం తెలియజేస్తే, మొట్టమొదటిగా ధన్యతలు, రెండోది హెచ్చరికలు, మూడోదిగా ప్రార్థన ఎలా చేయాలి, నాలుగోదిగా ఉపవాస ప్రార్థన ఎలా ఉండాలా అని చెప్తూ ఉన్నాడు. చూడండి, ఉపవాస ప్రార్థన 4వ అధ్యాయం మత్తయి సువార్త 6వ అధ్యాయం 16వ వచనం.
మీరు ఉపవాసము వేషధారుల వలె దుఃఖముఖులై
మీరు ఉపవాసం చేయనప్పుడు వేషధారుల వలె ఉండకూడదు. చాలు. ఉపవాసం చేసేటప్పుడు వేషధారులా ఉండొద్దు. ఉపవాసం ఎలా చేయాలా? ప్రార్థన ఒక ఎత్తు అయితే ఉపవాస ప్రార్థన ఇంకొక ఎత్తు. అందుకే వారానికి ఒకసారైనా మనము ఉపవాసం ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంతేకాదు, శారీరకంగా కూడా అది చాలా ప్రయోజనకరమైనది. వారానికి ఒకసారి ఉపవాసం కాదు. ఇప్పుడంటే షుగర్లు బీపీలు వచ్చినాయి కాబట్టి ఉండలేము. గ్యాస్ ట్రబుల్లో, షుగర్లు, బీపీలు, థైరాయిడ్లు ఎన్ని వస్తే ఆడుంటారు ఉంటున్నారా? కష్టం. సమయం ఉన్నప్పుడే, వయసు ఉన్నప్పుడే ఉండాలి ఉపవాసము. తర్వాత నేను ఉంటానంటే కుదరదు, చేత కాదు, కష్టమైపోద్ది. ఉపవాసం మీరు ఎలా ఉండాలి అంటే వేషధారుల వలె దుఃఖమొక్కలై ఉండకూడదు అని చెబుతూ ఒక్కొక్క లిస్ట్ ఇస్తూ వచ్చాడు ఆయన. ఉపవాసం గురించి కొండ మీద మాట్లాడుతూ వచ్చాడు. నాలుగోది ఉపవాసం. ఐదోదిగా చూడండి ఏం మాట్లాడుతున్నాడు ఆయన. ఐదోదిగా 25 వచనం చదవండి అమ్మా. 25.
అందువలన నేను మీకు చెప్పుకున్నదేమనగా, ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో,
అందువలన నేను మీతో చెప్పున్నదేమనగా, ఏమి తిందుమా, ఏమి త్రాగుదామని ప్రాణము గూర్చినను, ఏమి ధరించుకుందామని మీ దేహము గూర్చినను చింతపడకూడి.
ఏమి ధరించుకుందుమో అని మీ దేహం
ఆహారమును ప్రాణమును వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా?
ఆహారం కంటే ప్రాణము, వస్త్రము కంటే దేహము గొప్పది కాదా?
చాలు. నాలుగు చూసాం కొండ మీద చెప్పిన మాటలు ఆయన. ఐదవది ఏం చెప్తుంది తెలుసా? జీవితములో లోకములో మనం ఎలా ఉండాలని చెప్తున్నాడు ఆయన. లోకములో వాటి కోసం వీటి కోసం ఎంపర్లాడకండి. వాటి కోసము అది తిందాము, ఇది తాగుదాం, ఇది కట్టుకుందాం, ఇది చేద్దామని వెంపర్లాడొద్దు. మీరు లోకము గురించి, లోకములో ఎలా ఉండాలో చెప్తా ఉన్నాడు ఆయన. జీవిత సత్యం, జీవిత పరమార్థం అంటారు దాన్ని. జీవిత పరమార్థం. ఎవరినైనా మన దగ్గరికి వెళ్ళినప్పుడయ్యా మీకు జీవిత పరమార్థం తెలుసా అని అంటే వాళ్ళు ఏమంటారు తెలుసా? నాకు తెలియదయ్యా అంటారు. నాకు తెలియదయ్యా జీవిత పరమార్థం అంటారు. ఏమి లేదు జీవిత పరమార్థము, దేవుని వెదుకుటయే జీవిత పరమార్థం. ఇక రాయబడింది కదా,
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట
కాబట్టి మీరు రాజ్యమును నీతిని మొదట వెదకండి. రాజ్యమును నీతిని మొదట వెతకండి. పరమార్థం, దేవుని యొక్క జీవిత పరమార్థం ఇది. జీవిత పరమార్థం కూడా బోధించాడు చూడండి ఆయన. ఆయన మనకు గురువు. ఏది ఎలా చెప్పాలో, ఎవరికి ఎలా చెప్పాలో ఆయనకు అన్నీ తెలుసు. కాబట్టి కొండ మీదనే ఈ యొక్క ఎన్ని రోజులున్నా తెలియదు. 5వ అధ్యాయము, 6వ అధ్యాయం, 7వ అధ్యాయంలో 3 అధ్యాయాల్లో ప్రజలకు కావలసిన వర్ణనంతా ఇచ్చేశాడు ఆయన. ఇది పాటిస్తే మనిషి చాలా అద్భుతంగా ఉంటాడు, చాలా సంతోషంగా ఉంటుంది, జీవితం చాలా బాగుంటుంది. ఐదవదిగా ఏం చూసామండి? ఏం చూసాము? జీవితం యొక్క పరమార్థం చూసాం. ఆరోదిగా చూద్దాం. ఆరోదిగా ఆయన ఏం చెప్పాడు? మత్తయి సువార్త 7వ అధ్యాయము, మత్తయి సువార్త 7వ అధ్యాయము 13వ వచనం చదవండి. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశము పోవు ద్వారము వెడల్పు. ఆరోదిగా ఏమి గురించి చెప్తున్నాడు తెలుసా? పరలోక ప్రయాణం గురించి చెప్తున్నాడు ఆయన. పరలోక ప్రయాణం ఎలా పరలోక ప్రయాణం చేయాలా? లోకములో ఉన్న వారందరూ ఎలా ఉంటే ఇరుకు ద్వారం, ఇరుకుగా విశాల మార్గమున అందరూ వెళ్తా ఉన్నారు. త్రాగుడు, జూదము అన్నిటి విశాల మార్గమే. కానీ దేవుని మార్గం ఇరుకుగా ఉంటుంది, ఇరుకుగా ఉంటుంది. ఇప్పుడు మనము అక్కడ మార్కాపూర్లో కూరగాయల మార్కెట్ ఉందిగా, దానికి గేట్ ఉంటుంది. విశాలంగా ఉంటుందా, ఇరుకు ఉంటుందా? ఎట్లా ఉంటుంది? ఒక్కొక్కరే పోవాలి దానికి, మొత్తం పోతానంటే కుదరదు. ఎందుకు పెట్టారు అట్లా? కారణం ఏంటి? మొత్తం పోతే ఒక్కొక్కరు తీసుకొని రావడానికి కష్టమైపోద్ది, కూరగాయలు అన్ని ఇబ్బంది అయిపోద్దని ఆ దినాల్లో ఒక చిన్న గేటే పెట్టారు ఒక్కొక్కరు రావడానికి. యేసుక్రీస్తు వారి మార్గము చాలా ఆనందంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది, కానీ ఇరుకుగా ఉంటుంది. నా మార్గం ఇరుకు. చదవండి ఒకసారి. నాశనముకు పో ద్వారము వెడల్పు, ఆ దారి విశాలమైనది. నాశనముకు పోయే ద్వారము విశాలముగా ఉంటది. అక్కడికి ఎంత మందైనా వెళ్ళొచ్చు, వెళ్ళిపోతుంటారు, వెళ్ళిపోతుంటారు. ఈ దినాల్లో మనం చూసినట్లయితే ప్రార్థనలకు వాక్యాలు పెట్టినప్పుడు, కూటాలు పెట్టినప్పుడు, వీధిలో సువార్త పెట్టినప్పుడు ఎవరు కూడా రారు, వాక్యం వినడానికి రారు, దేవుని వాక్యం వినడానికి రారు. ఆ మీటింగ్ పెడితే అక్కడి నుంచి చూసుకుంటూ వెళ్ళిపోతారు, రోడ్ల మీద కానీ బయట కానీ చర్చిలో కానీ పెడితే. కానీ అదే కనుక పాట కచేరీ కానీ, ఆడవాళ్ళని తీసుకొచ్చి నాట్యం వేస్తూ ఉంటే కానీ, పిల్లల్ని తీసుకొచ్చి నాట్యం వేస్తూ ఉంటే కానీ, సినిమా పాటలు పెడితే కానీ గుంపులు గుంపులు వెళ్ళిపోతారు. అది విశాల మార్గము. ఆ విశాల మార్గం ఎక్కడ నడుపుతుందంట?
ఎక్కడికి? దాని ద్వారం ప్రవేశించేవారు అనేకులు. జీవనపు ద్వారము ఇరుకు, ఆ దారి సంకుచితమైనది, దాన్ని కనుగొనువారు కొందరే. ఎన్ని మాటలు చెప్తున్నాడండి అబ్బా. అదే జీవిత పరమార్థం. ఒక దినాన ఒక సాధువు అంట వెళ్తా ఉన్నాడు. వెళ్తూ వెళ్తూ ప్రయాణం చేసుకుంటూ వెళ్తా ఉంటే సాధువు, ఆ సాధువునంట ఒక అతను ఏదో మెంటల్గా అయిపోయి, అయ్యా జీవితానికి ఏదైనా దారి పరమార్థం ఉందా అనంట. ఆయన అంటారే, నాకే దిక్కు లేక పిచ్చి పట్టిపోతున్నారా, నేనేం జీవిత పరమార్థం చూపిస్తాను, అక్కడ ఇక్కడ అడుక్కుంటూ పోతున్నానంట. జీవిత పరమార్థం ఎవరో కాదు, ఆయన సాధు సుందర్ సింగ్ గారు. జీవితానికి ఏమైనా పరమార్థం ఉందా అని అడుగుతూ వచ్చాడు. ఆ సాధువును ఈ సాధువును అడిగితే కనుక్కోలేకపోయినాడు, ఎవరు చెప్పలా, చేతగాలేదు. ఆ తర్వాత దేవుని వాక్యం ఒక ఆయన ఇస్తే ఆ బైబిల్లో వాక్యాన్ని చదువుతూ ఉంటే, ఈ కొండ మీద ప్రసంగం చదువుతున్నాడు సాధు సుందర్ సింగ్ గారు. చదువుతూ ఉంటే అక్కడ వాక్యం మాట్లాడుతూ వచ్చింది, దేవుడు నేనే దేవుణ్ణి, నేనే క్రీస్తును, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని మాట్లాడుతూ వచ్చారు. చాలా మందికి యేసు ప్రభు అంటే ఎందుకు కోపమో తెలుసా? కారణం ఏంటి యేసు ప్రభు కోపం అంటే, నేనే అంటాడు ఆయన. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నేనే. ఏంటి నేనే, ఎవరు లేరా అన్నట్టుగా మాట్లాడతారు చాలామంది. నేనే అని చెప్పేది. కానీ నేనే, ఇప్పుడు ఉదాహరణకి పిల్లలు ఉన్నారండి, మనకు పిల్లలు పుట్టారు. ఇప్పుడు మన పిల్లలను నా కొడుకు అనమా మనం? అంటమా లేదా? నా కొడుకు అబ్బాయి, నా కూతురు అమ్మాయి, నా కూతురు కాదు నా కొడుకు కాదని ఎవరంటారు? పక్కన వాళ్ళు అంటారు. మనం కన్నాంగ యేసుక్రీస్తు వారు కూడా మనల్ని పుట్టించి చేసి కష్టపడి అంతకు తయారు చేసి సమృద్ధికరంగా తీసుకొచ్చాడు. కాబట్టి నేనే అంటున్నాడు ఆయన. మార్గము నేనే, సత్యము నేనే, జీవము నేనే అంటున్నాడు ఆయన. జీవిత పరమార్థం గురించి చెప్తూ వచ్చాడు. చివరిగా ఆయన మాట్లాడుతున్నాడు, దేని గురించి మాట్లాడుతున్నాడు? పరలోక ప్రయాణం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. పరలోక ప్రయాణం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఇన్ని విషయాలు మాట్లాడుతూ వచ్చాడు దేవుడు. పరలోక ప్రయాణం. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు నీ జీవితం నా జీవితంలో కూడా జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, 5, 6, 7 అధ్యాయంలో ఆయన ప్రార్థన చేసి ఉపవాసం ఉండి కొండ మీదకి ఎక్కి ఈ యొక్క 6 విషయాలు ప్రజలకు చెబుతూ వచ్చాడు. 8వ అధ్యాయంలో చూడండి, కొండ ఎక్కిన తర్వాత చెప్పాను మీకు, కొండ దిగిన తర్వాత ఏం జరుగుతుందో మనం వింటున్నాం. 8వ అధ్యాయం 1వ వచనం చదవండి.
ఆయన ఆ కొండ మీద నుంచి దిగి వచ్చినప్పుడు
ఆయన కొండ మీద నుంచి దిగి వచ్చినప్పుడు జనసమూహంలో ఆయన్ను ఎక్కినప్పుడు వెంబడించారు, దిగినప్పుడు కూడా వెంబడించారు.
జన సమూహము వెంబడించి.
జన సమూహాలు వెంబడించారు, ఎక్కినప్పుడు దిగినప్పుడు వెంబడించారు. అయితే ఆయన చెప్పిన మాటలు చూడండి. ఆయన చెప్పిన మాటలు ఒక అతను విన్నాడు.
ఒకతను విని అంటున్నాడు, అక్కడ అతనికి పనిచేసింది కార్యం. ఆయన అంటున్నాడు రెండవ అధ్యాయంలో, ఇదిగో రెండవ వచనం, ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మొరక్కి, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా, yes, if you like me please heal me, if you like please heal me, నీకు ఇష్టమైతే నన్ను స్వస్థపరచు. అది ప్రార్థన. మనం చేయవలసిన ప్రార్థన ఎలాంటిదో తెలుసా? ప్రభా నీకు ఇష్టమైతే నన్ను స్వస్థపరచు, నీకు ఇష్టమైతే నాకు అది ఇవ్వు, నీకు ఇష్టమైతే నాకు ఆ ఇల్లు ఇవ్వు, నీకు ఇష్టమైతే నాకు ఆ పుస్తకం ఇవ్వు, నీకు ఇష్టమైతే నాకు పిల్లోడిని ఇవ్వు, నీకు ఇష్టమైతే నన్ను దీవించు, నీకు ఇష్టమైతే ఇలా బలపరచు అని దేవుణ్ణి ఇష్టమైతే అని అడగాల. మనము బలవంతంగా అడుగుతూ ఉంటాం దేవుణ్ణి. 8వ అధ్యాయంలో వచ్చేసరికి 1వ వచనంలో ఆ వ్యక్తి ఎంత దీనంగా వచ్చి అడుగుతున్నాడు, ప్రభువా చాలా రోజుల నుంచి కుష్ఠరోగంతున్నానయ్యా, ఏం చేయాలో అర్థం కావట్లేదు, చాలా బాధేస్తా ఉంది, అందరూ గేలి చేస్తా ఉన్నారు, అందరూ బాధపడుతున్నారు, చేత కావట్లేదు అన్నాడు. అలా అన్నప్పుడు యేసుక్రీస్తు వారు, రే కుష్ఠరోగి పోరా, అవసరం లేదనలే. ఆయన వచ్చి నీకు ఇష్టమైతే నన్ను శుద్ధి చేయ్యా, నీకు ఇష్టమైతే, నీ చేతైతే అనలా, నీకు ఇష్టమైతే, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధి చేయి, లేకపోతే లేదు అని. ఆ ప్రార్థన ఈరోజు నీవు నేను చేయవలసిన ప్రార్థన. కొండ మీద ఆయన ప్రసంగం విని మొట్టమొదటిగా అతను నేర్చుకునేది కొండ మీద ప్రసంగముకు ప్రార్థన చేస్తూ వచ్చాడు. ఈ దేవుడు ఈయన ఎవరో చేస్తాడేమో, ఈయన సహాయం చేయగలడు, నీకు ఇష్టమైతే సహాయం చేయి. అందుకే యాకోబు పత్రికలు కూడా మనం చూస్తాం. అక్కడ ఒక మాట ఉంటుంది. ఏం మాట ఉంటుంది అక్కడ చూడండి. యాకోబు పత్రిక చివరి అధ్యాయము 4వ అధ్యాయము 15వ వచనం చదవండి.
కనుక ప్రభువు చిత్తమైతే మనము బ్రతికి ఉండి ఇది అది చేతుమని చెప్పుకొనవలెను.
కనుక ప్రభువు చిత్తమైతే మనం బ్రతికి ఉండి ఇది అది చేతుమని. ఎస్, దేవుని చిత్తం, నీకు ఇష్టమైతే, నీకు ఇష్టమైతే నన్ను బాగు చేయి, నీకు ఇష్టమైతే నాకు పాటలు పాడే వరమే, నీకు ఇష్టమైతే నన్ను బలపరచు, నీకు ఇష్టమైతే నన్ను నడిపించు, నీకు ఇష్టమైతే నన్ను స్థిరపరచు అయ్యా, నీకు ఇష్టమైతే నాకు ఉద్యోగం దయచేయి, నీకు ఇష్టమైతే, if you like heal me, if you like save me. అలాంటి ప్రార్థన అతను చేశాడు కాబట్టి చూడండి తర్వాత ఏమైందో. అతను చేసిన ప్రార్థనకు దేవుడు ఎలాంటి జవాబు ఇచ్చాడు? మా అందుకాయన చేయి చాపి వాని ముట్టి, నాకిష్టమే, నువ్వు శుద్ధుని కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి ఆయను.
వాని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు చెప్పగా
శుద్ధి అయిపోయింది. తక్షణమే వాడి కుష్ఠరోగం మొత్తం పోయింది. స్పాట్లో హీల్ అయిపోయినాడు. అబ్బా, ఎంత అద్భుతం, ఎంత గొప్ప గొప్ప కార్యం. Praise Lord. దేవుడు ఎంత ఘనమైన కార్యం చేస్తూ వచ్చాడు. తక్షణమే స్వస్థత పొందాడు అతడు, బాగుపరచబడ్డాడు. ప్రార్థన ద్వారా ఎంత కార్యం జరిగింది. అడిగాడు ఆయన, అంతే. అడుగుడి మీకు ఇవ్వబడును అన్నాడు. 7వ అధ్యాయం 7వ వచనంలో ఆ అడుగుడి ఇవ్వబడును అనే మాట తను విన్నాడు. అతను విని, ఓహో దేవుని అడిగితే ఇస్తాడేమో, నా కుష్ఠరోగం బాగా అయిద్దేమో, ఒకసారి అడుగుదాం కదా ఏమైద్ది, ఒకసారి నన్ను బాగు చేస్తాడేమో చూద్దాం. అయ్యా నీకు ఇష్టమైతే నువ్వు బాగు చేస్తావంటే దేవుడు అన్నాడు, నాకు ఇష్టమే, ఎస్ I like it, నాకు ఇష్టమే. నాకు ఇష్టం లేదు అన్నాడు ఆయన? అనలా, నాకు ఇష్టమే, నేను బాగు చేస్తా అని బాగు చేశాడు. బాగు చేసిన తర్వాత ఏం జరిగిందో చూద్దాం మనం. 4వ వచనం చూడండి. అప్పుడు యేసుక్రీస్తు ఎవరితోయూ ఏమియో చెప్పకు సుమి, కాబట్టి నీ వెళ్ళి సాక్షార్థమై నీ దేహమును కనపరుచుకొని
మోషే నియమించిన కానుకలు
మోషే నియమించిన కానుకలు సమర్పించమని వానితో చెప్పాను. అతను స్వస్థపరచబడ్డాడు. స్వస్థపరచబడిన తర్వాత అతనికి ఏం చెప్తున్నాడు? నువ్వెవరికి చెప్పకు. ఎందుకు చెప్పొద్దు అన్నాడు? కారణం ఏంటి? ఉద్దేశం ఏంటి అసలు? ఎందుకు చెప్పొద్దు అన్నాడు ఆయన అంటే, చెబితే ప్రజలు విస్తారంగా వస్తారు, తిరగలేను నేను, చేతగా. అయితే నువ్వెవరికి చెప్పాలి తెలుసా? పోయి మందిరంలో యాజకుడు ఉంటాడు, పోయి యాజకుడికి పాస్టర్ గారికి చెప్పు, ఆ ప్రీస్ట్కి చెప్పు, ఆ సేవకునికి చెప్పు, నువ్వు వెళ్ళి ఇంకా ఎవ్వరికి చెప్పొద్దు, నీ పరిస్థితి ఎవ్వరికి చెప్పొద్దు, పోయి ఆయనకే చెప్పు. ఏదైనా ఉంటే మందిరములో ఏదైనా ఉన్నా, ఏ సమస్య ఏది ఇబ్బంది ఉన్నా కూడా ఎమ్మటే దేవుని యొక్క సేవకుడి దగ్గరికి రావాలి. దేవుడు చెబుతున్న మాట ఇది. ఏదైనా అది ఏ సమస్య ఉన్నా నువ్వు వెళ్ళి నీకు జరిగిన అద్భుతమును బట్టి పోయి యాజకుడు కనపరుచుకో. అయ్యా దేవుడు చూడు ఎంత అద్భుతం చేశాడో నాకు అని చెప్పిన తర్వాత నువ్వేం చేయాలి తెలుసా? మరలా మోషే నియమించిన కానుక, స్వస్థపరచబడిన తర్వాత ఏం చేయాలా? మరలా కానుక సమర్పించాలి. మరలా నీకున్నదేదో అది ఏదైనా కావచ్చు, ప్రభువుకి నీ ఆలోచన ప్రకారము నీ దగ్గర ఏముందో తెలియదు కానీ వెళ్ళి మోషే నియమించిన కానుక సమర్పించుకోయ్యా పోయి అని చెప్పగానే అతను వెళుతూ వచ్చాడు. వెళ్ళి యాజకుని కనపరుచుకొని కానుక సమర్పించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయినాడు. అయితే ఇప్పుడు అతడు చెప్పకుండా ఉంటాడు అందరికీ, ప్రతి ఒక్కరికి చెప్తాడు ప్రతి ఒక్కరికి చెప్పి, అయ్యా చేశాడు దేవుడు నాకు సహాయం చేశాడని.
అతను ఒక చిన్న మాట అడిగాడు, ప్రభువా నీకు ఇష్టమైతే నాకు సహాయం చేయి. ఈరోజు మనం కూడా అడిగితే ఎందుకు ఇవ్వడు ఆయన? ఎందుకు చేయలేడు? దేవునికి ఇష్టం ఉండదా? అడుగుడి మీకు ఇవ్వబడి అన్నాడు. ఇక్కడ మీలో ఏ మనుషుడైనా తన కుమారుడు తను రొట్టె అడిగిన యెడల వానికి రాతినిచ్చునా? రొట్టె అడిగితే రాయిస్తాడా? ఇవ్వడే. చేపను అడిగితే పామిస్తాడా? ఇవ్వడు కదా. మరి లోకములో ఉన్న జనులే కఠినులైన వారే వాళ్ళ కొడుకులకు కూతుర్లకు అలాంటి ఇస్తే నేను మీకు ఇవ్వనా? నేను అంతకంటే గొప్పగా ఇస్తా కదా, మీరు ప్రార్థన చేసి నన్ను అడిగితే మీకు కావాల్సింది నేను ఇస్తాను కదా అని ఆయన చెబుతా ఉన్నాడు. ఈరోజు ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కూడా నువ్వు ఏది అడిగినా కూడా దేవుడు దయచేస్తాడు. అంతే. విశ్వాసముతో భారముతో ప్రభు ఎదుట ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండు. ఆయన ఇష్టానుసారంగా అడుగు, నీ ఇష్టానుసారంగా కాదు. దేవా నీకు ఇష్టమైతే నాకు సహాయం చేయి. అలాంటి ప్రార్థన ప్రభుకు కావాల్సింది. అలాంటి ప్రార్థన దేవునికి కావాల్సింది. దేవుడు మనం అడిగినప్పుడు, నువ్వు కోరుకున్నప్పుడు ఖచ్చితంగా ఆయన సహాయం చేయడానికి సిద్ధంగా ఉండేవాడే. ఆయన సహాయకుండా ఉండేవాడు కాదు. ఇంకొక చాట ఏమన్నాడు? నీ కోరిక యావత్తును నేను సఫలపరచెదను, ప్రతిదీ నేను నీ యొక్క అవసరం తీరుస్తా, నువ్వు ప్రార్థన చేయి. కొండ మీద చెప్పిన ఆ ప్రసంగము అందరికి ఎక్కుతుందా? అది ఎక్కుతుంది అందరికీ? ఎక్కదు. ఈరోజు ఈ వాక్యము ఎంతమందికి ఎక్కుతుంది? ఎన్ని మాటలు లోపల మైండ్లోకి వెళ్ళిపోతాయి? వెళితే ఒకటో రెండో పాయింట్లు పోతాయి, మిగతాంతా ఎట్ట పోద్ది? నదిలో కొట్టుకుపోయినట్టు పోద్ది అనమాట, వరదలోకి. అది ఆగదు. మిగతాదంతా ఏమి ఉండదు అనమాట, మర్చిపోతాం. ఆ కొండ మీద చేసిన ప్రసంగానికి ఒక్క వ్యక్తి అడుగుతూ వచ్చాడు, ప్రభువా సహాయం చేయి, కృప చూపించిన ఆయన. ఆ తర్వాత యేసుక్రీస్తు యొక్క పరిచర్య ఒక ఉన్నతమైన కోణంలో వెళుతూ వచ్చింది. దేవుడు సాయం చేస్తూ కొండ మీద దిగగానే ప్రార్థన చేస్తూ, ఈరోజు నీవు నేను కూడా భారముతో కన్నీటితో ప్రార్థన చేసే అనుభవం కలిగి ఉందాం. ఆగస్టు 23 తారీఖున మనకు ఒక ఘనమైన మీటింగ్ ఉంది, భారమైన మీటింగ్, ప్రయాసతో కూడింది, చాలా వేదంతో కూడింది. వీటన్నిట్లు దేవుడు సహాయం చేయనట్లు చాలా మ్యాన్ పవర్ కావాలి. దేవుడు అనేకమైన రీతిలో ఆలోచనలు, అనేక మందిగా కూర్చొని మనం చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. కాబట్టి ఇదంతా జరగాలి అంటే ప్రార్థన జరగాలి, సంఘం అభివృద్ధి చెందాలి, ఆశీర్వదించబడాలా. దేవుడు కార్యం నీకు ఇష్టమైతే దీవించయ్యా ఈ సంఘాన్ని, ఆశీర్వదించయ్యా, జనాన్ని తీసుకురా అని మనం ప్రార్థన చేసే అనుభవం కూడా కలిగి ఉంది. కాబట్టి ఈ విషయాలు గమనించుకొని ప్రభు ఎదుట ప్రార్థన చేసే యోగ్యులుగా మనము జీవించాలి. కొండ మీద చెప్పిన ప్రసంగంలో ఇంత అర్థం ఉందా?
ఇంత అద్భుతమైన అర్థం ఉందా? ఆశ్చర్యం వేస్తా ఉంది. ఈరోజు పంచుకుంటున్న నేనే ఈ యొక్క ఆలోచన దేవుడు ఇచ్చినప్పుడు ఆశ్చర్యం వేసింది. ఎప్పుడు ఈ యొక్క వర్తమానాన్ని, ఇలాంటి వర్తమానం ఎప్పుడు వినలా. కేవలము కొండ మీద ప్రసంగం అంటే ఆ యొక్క వాటిని మాత్రం వినడం జరిగింది. కానీ ఇంత లోతైన విధానంలో ఎప్పుడు కూడా నేను వినలేదు ఈ వాక్యాన్ని. నిజంగా దేవుడు ఎంత అద్భుతమైన రీతిలో 6 విషయాలు తెలియజేస్తూ వచ్చాడు. మొట్టమొదటిగా హెచ్చరికలు మాట్లాడాడు. రెండోదిగా ఫస్ట్గా ధన్యతలు, 2 హెచ్చరికలు. సియోన్ ఏంటి? ఫస్ట్ ధన్యతలు, 2 హెచ్చరికలు, మూడోదిగా ప్రార్థన, నాలుగోదిగా ఉపవాస ప్రార్థన, ఐదోదిగా జీవిత పరమార్థము, ఆరోదిగా పరలోక ప్రయాణం. వీటన్నిటి గురించి దేవుడు మాట కొండ మీదనే మొత్తం తెలియజేస్తూ వచ్చాడు. ఎంత అద్భుతమైన మాట తెలియజేశాడు. ప్రపంచానికి ఎన్ని విలువైన సందేశం ఇస్తూ వచ్చాడు. కాబట్టి ఈరోజు నీవు నేను కూడా ఆ యొక్క వ్యక్తి, కుష్ఠరోగి కలిగిన వ్యక్తి కొండ దిగగానే వచ్చి అందరికంటే ముందు వచ్చి, ప్రభువా ఇష్టమైతే నన్ను స్వస్థపరచవా. ఈరోజు నీవు నేను అందరికంటే ముందుండి ప్రభు ఎదుట ప్రార్థన చేద్దాం. ప్రార్థన అనగానే ముందుగా ప్రార్థన చేసే అనుభవం మనము కలిగి ఉండాలి. నువ్వు చేయక్క, నువ్వు చెయ్యన్నా, నువ్వు చేయి తమ్ముడా అని బతిమలాడుకోవాలి ప్రార్థన అంటే. ఆ సిద్ధనేపలో ప్రార్థన చేయమంటే ఇద్దరే ప్రార్థన చేస్తారు, ఒకలో ఇద్దరు. వాళ్ళకి చెప్పి చెప్పి మొత్తుకోవాలి. ప్రార్థన భారం లేకపోతే చేయలేని పరిస్థితి కనబడుతుంది. కాబట్టి మనము ప్రార్థన చేసే వ్యక్తులుగా, దేవుని సన్నిధిలో అడిగే వ్యక్తులుగా ప్రతి దాన్ని దేవుడు చేస్తాడు. ఆయనకి ఇష్టము మనల్ని బాగు చేయడం, ఆయనకి ఇష్టము మనల్ని ఆశీర్వదించడం, ఆయనకి ఇష్టము మనల్ని సహాయం చేయడం. అలాగ దేవుడు నడిపించి సహాయం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. తలలో ఉంచి కళ్ళు మూసుకొని మోకరించండి. రేపు దినాన జరగబోయే ఆరాధన గురించి.